హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సతీష్ని. ఎయిర్ కంప్లైంట్ వచ్చి నా డమ్మీ టైర్ పగిలిపోయిందనమాట. అశ్వరావుపేట దగ్గర టైర్ పగిలిపోవడం జరిగిందనమాట. జస్ట్ ఆ నుంచి అశ్వరావుపేట రింగ్ నుంచి కొయ్యలగూడెం వెళ్ళే రోడ్లో ఒక 100 మీటర్ వెళ్ళగానే టైర్ పగిలిపోయిందనమాట. చేసేది ఏం లేక టైర్ల షాప్ కాడనే, యాక్చువల్గా అయితే టైర్ మేము మార్చుకోవచ్చు, కానీ లోడ్ బండి వెళ్ళిపోవాలి, దబదబ వెళ్ళిపోవాలన్నమాట. లేట్ చేయడం ఎందుకు, ఎంటీ బండి అయితే సింపుల్గా మార్చుకోవచ్చు, లోడ్ బండి అయితే కొంచెం ఇబ్బంది అవుతుంది అన్న ఉద్దేశంతో టైర్ల షాప్ కాడికి వచ్చాను. కానీ ఈ అన్న జాకీ పెట్టడం చూస్తే నేను చాలా ఆశ్చర్యపోయాను. ఇంతవరకు ఎప్పుడు కూడా జాకీ ఆ విధానం జాకీ ఎప్పుడు చూడలేదనమాట. చాలా సింపుల్గా ఉందన్నమాట. ఎయిర్ పెట్టి ఆ పైప్ ఒకటి తగిలిచ్చి ఇట్లా ప్రెస్ చేయగానే ఆటోమేటిక్గా 30 టన్నుల లారీ కూడా ఈజీగా ఏదో ఇట్లా మామూలుగా లేచి గాలిలో లేచి ఆడుతుంది అనమాట. బాగుంది, ఆ సిస్టమ్ బాగుంది అనమాట. చూడండి, ఒకటి ఇద్దరు కుర్రోళ్ళు కలిసి 10 నిమిషాల్లో కంప్లీట్ చేయడం జరిగింది అనమాట. ఖచ్చితంగా 10 నిమిషాలు, అంతకుమించి ఒక్క నిమిషం కూడా ఎక్కువ కాలేదు. 10 నిమిషాల్లో బండి టైర్ లిఫ్ట్ టైర్ తీసి డమ్మీకి వేశారు, డమ్మీ టైర్ తీసి లిఫ్ట్కి వేయడం జరిగిందనమాట. చాలా సింపుల్, అలవాటు అయితే ఏ పనైనా సాధ్యపడదంటూ ఏది ఉండదు. కానీ బాగుందన్నమాట, ఇది సిస్టమేటిక్ బాగుంది. కానీ బిల్లు కూడా కొంచెం ఎక్కువైందనమాట. యాక్చువల్గా వీల్ బోల్ట్ వచ్చేసి 50 రూపాయలు తీసుకుంటారు, కానీ నేను ఇక్కడ 100 రూపాయలు అడిగిండు. రోడ్డు మీద మార్కెట్ అంటే తప్పదు, ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, వేరే ఆప్షన్ ఏం లేదు కాబట్టి 300 రూపాయలు బిల్లు ఇచ్చేసిన. రెండు వీల్ బోల్ట్లకు వచ్చేసి జాకీకి వచ్చేసి ఇచ్చేసిన అనమాట. ఈ అడ్రస్ వచ్చేసి అశ్వరావుపేట నుంచి కొయ్యలగూడెం పోయే రోడ్లో ఆర్చి ఉంటుంది చూడండి, ఆర్చి కనబడుతుంది. ఆర్చి నుంచి 100 మీటర్లు పోతే మీకు లెఫ్ట్ సైడ్ షాప్ కనబడుతుంది. దీని ఎదురుగా భారత్ పెట్రోల్ బంక్ ఉంటుంది. ఆ భారత్ పెట్రోల్ బంక్ ఆపోజిట్లోనే ఉంటుంది అనమాట. చూడండి, ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇక్కడ చేయించుకోండి. అప్పటి వరకు.